గత 10 ఏళ్లలో నేను ఇది చేశాను, నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం లేదా? రాముణ్ణి మేము ఏటీఎంలో క్యాష్ ఎక్కువ డ్రా చేసాము కాబట్టి ఇప్పుడు డ్రా చేయకుండా ఉంది కృష్ణుడు కాబట్టి అదేంటో కంచుకోట మాదిరిగా వేరే వాళ్ళు ఎవరికి అవకాశం ఇచ్చే పరిస్థితి కనబడడం లేదు. వాళ్ళ వెంట్రుకలు గోళ్ళు తీసి ప్రధానమంత్రి కార్యాలయానికి పంపిస్తే, మీడియా అంటే మీరు గోధి మీడియాని ఫాలో అయితే కాదు, ఒకే ఒక్కడు మొత్తం పూజారులు కూడా లేకుండా అసంపూర్తి అయిన ఒక దేవాలయంలో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. నాకు తెలిసి ఏ ఆగమశాస్త్రము పూర్తి కాని ఆలయాల్లో ప్రాణప్రతిష్ఠలు చేయడం ఎప్పుడూ జరగలేదేమో. మరి ఏ నిర్దేశాలను బట్టి చేశారో తెలియదు కానీ ఎలక్షన్ ఆదేశాలతో చేసుంటారనిపిస్తుంది. అందుకే 4 మఠాల శంకరాచార్యులు ఈ అసంపూర్తి వ్యవహారానికి మేము రాలేము, ఇది అపశకునము అని ప్రకటించారు. అది మంచి శకునమో అపశకునమో నాకు తెలియదు కానీ శంకరాచార్యులు ప్రకటించింది చెప్తా. ఇది ఎంతగానో పేలుతుంది, నెలల తరబడి దీని మీద ప్రోగ్రాం నడిపేసి ఆ కాక చల్లారక ముందే ఎలక్షన్స్ పెట్టేసుకొని దండేసుకుందాం అనుకున్నారు. కానీ ఈ గాలిబుడగ పెద్దగా పేలినట్టుగా కనిపించలే, చల్లారిపోయారు. దాంతో దీన్ని వేడెక్కించడం ఎట్లాగో అర్థం కాక రాముణ్ణి శరణుజొచ్చితే రాముణ్ణి మేము ఏటీఎంలో క్యాష్ ఎక్కువ డ్రా చేసాము కాబట్టి ఇప్పుడు డ్రా చేయకుండా ఉంది కృష్ణుడు కాబట్టి ద్వారక్కే ప్రయాణం అయిపోయి నెమలి పింఛాలు సముద్రానికి సమర్పించి వచ్చాం. ఏం జరుగుతోంది ఈ దేశంలో? కాస్త నిజాయితీగా గత 10 ఏళ్లలో నేను ఇది చేశాను, నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం లేదా? ఆ ధైర్యం లేకనే కదా కృష్ణుణ్ణి రాముణ్ణి శరణుజొచ్చేది, ఆ తర్వాత కాశీ విశ్వేశ్వరుణ్ణి శరణుజొచ్చేది. ఆ ఫలితంగానే కదా పోలరైజేషన్ చేయాలనుకుంటుంది. ఈ పాచిక పారుతోందా? గాంభీర్యంగా ప్రకటిస్తున్న మిత్రపక్షాలతో కలిపి 400, మా ఒక్కళ్ళకే 370. ఎందుకంటే 370ని మేము రద్దు చేశాం. 370ని రద్దు చేసిన సింబాలిక్ షాట్గా 370 అనుకుంటే, దేన్నైతే మేము గొప్పలు చెప్పుకుంటున్నారు అనుకుంటున్నారో ఆ లడఖ్లో ఎప్పుడూ లేనంతగా, అసలు లడఖ్ చరిత్రలో తెలియనంతగా -20 డిగ్రీల మంచులో ఆ లడఖ్ ప్రజలందరూ మీటింగ్ పెట్టారు. దేని గురించి అంటే మా రాష్ట్రంగా ప్రకటించండి, లేదు అంటే మమ్మల్ని మళ్ళీ కశ్మీర్లో కలపండి, మాకుండే రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇవ్వండి, మీ ఇష్టం వచ్చినట్టుగా లడాఖ్లో మినరల్ రైట్స్ దగ్గర నుంచి మా ప్రజల యొక్క భూముల రైట్స్ అన్నీ ఎవడికి పడితే వాడికి ఇవ్వడం కుదరదు, మీరు మాకు నెత్తి మీద పాలు పోసింది ఏం లేదు మీరు చేసిన చర్యతో అని దేన్ని ఉద్ధరించామని చెప్పుకుంటున్నారో వాళ్లే ప్రదర్శనలు చేస్తున్నారు. లడాక్ దీన్ని మీరు వాళ్ళేదో వేర్పాటువాద ప్రేరితులు, ఉగ్రవాద చర్యలు అని చెప్పడానికి వీల్లేని ప్రాంతం. ఆ ప్రాంత వాసులు మిమ్మల్ని మీ ఫెయిల్యూర్ని నెత్తికెత్తి చూపిస్తున్నారు. అందుకని 370 అంటే 370 లెక్క ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి చూద్దాం. తమిళనాడు, kerala, andhrapradesh ఈ మూడు రాష్ట్రాల్లో ఒక సీటు కూడా లేదు. telangana లో కొన్ని ఉన్నాయి. telangana లో ఇప్పుడు తలకిందులయ్యే పరిస్థితి ఉంది. telangana లో టీఆర్ఎస్ దాని మిత్రులు, లేకపోతే లోపాయకారి ఒప్పందాలు లాలూచీ కుస్తీ చేస్తున్న వాళ్ళందరూ ఈసారి ఏమాత్రం వచ్చే అవకాశం లేదు అని చెప్పి చెప్తున్నారు. ఆ తర్వాత karnataka లో సంపూర్ణంగా గెలిచింది ఏదైతే ఉందో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ మంచో చెడో ఇంతకాలం తర్వాత వాళ్ళు గుణపాఠం నేర్చుకుని ఉండొచ్చు బహుశా. వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళు వాళ్ళ పథకాల అమల్లో మునిగి ఉన్నారు. ఇంకోటి కూడా ఉంది, కేంద్రం యొక్క నిఘా సంస్థల చేతుల్లోకి దొరికితే మనం అయిపోతాం అనే ఆలోచన కూడా వాళ్ళకుంది. కాబట్టి వాళ్ళు చేయగలిగినంతలో ఎంత చేస్తామో అంత పారదర్శకంగా చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కనపడుతోంది. కాబట్టి ప్రజల మీద ఆ ఇంపాక్ట్ తప్పనిసరిగా ఉంటుంది. ఇక మహారాష్ట్ర గత 2019 పుల్వామా తరువాత జరిగిన పరిస్థితి వేరు. ఆ పరిస్థితుల్లో మహారాష్ట్ర, madhya pradesh, రాజస్థాను, యూపీ, bihar, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిందీ బెల్ట్ లేదా కౌ బెల్ట్ అనుకునే ప్రాంతాల్లో దాదాపుగా ఒక స్వీప్ తప్ప కాంగ్రెస్కు మొత్తానికి అన్ని రాష్ట్రాల్లో కలిపి 20 సీట్లు లేవు. మిగిలిన వాళ్ళందరికీ కలిపి కూడా 30 సీట్లు లేవు ఈ మొత్తం బెల్ట్లో. కానీ ఈసారి పరిస్థితి ఎట్లా ఉండబోతోంది? ఈ 370 లెక్క ఎక్కడి నుంచి వచ్చింది? బెంగాల్ నుంచి ప్రారంభిద్దాం. బెంగాల్లో గతంలో ఉన్న ఓట్ల సీట్ల నుంచి ఈసారి పెరగడానికి ఉండే అవకాశాలు ఏంటి? మీ పెర్ఫార్మెన్స్ ఏమన్నా మెరుగ్గా ఉందా? అక్కడ ఉండే శక్తుల్ని ఎదుర్కొనే పరిస్థితి భాజపాకు ఉందా అంటే అది ఆలోచించాల్సిన ప్రశ్న. odisha లో యాజ్ యూజువల్ బిజు పట్నాయక్ దళ ఏదైతే ఉందో వాళ్లే మెజారిటీలో వస్తున్నారని అన్ని సర్వేలు చెప్తున్నాయి. అదేంటో కంచుకోట మాదిరిగా వేరే వాళ్ళు ఎవరికీ అవకాశం ఇచ్చే పరిస్థితి కనబడడం లేదు. ఇక మిగిలింది మహారాష్ట్ర. మహారాష్ట్రలో ఎన్సీపీ, శివసేన, కాంగ్రెస్ ఇప్పటికే సీట్ల పంపిణీ విషయంలో స్థూలంగా ఒక అంగీకారానికి వచ్చినాయి. విడిపోయిన ఫ్యాక్షన్స్ ఎవరైతే ఉన్నారో ఈ విడిపోయిన ఫ్యాక్షన్స్ శివసేన విడిపోయిన ముఠా కానీ లేకపోతే ఎన్సీపీ నుంచి విడిపోయిన ముఠా కానీ ప్రభావితం చేయరు అని చెప్పడం సత్యదూరం అవుతుంది, చేస్తూ ఉండొచ్చు. కానీ ఒక శివసేన బీజేపీకి మిత్రుడుగా ఉన్నప్పుడు వచ్చినటువంటి అవకాశాలు ఇప్పుడు వస్తాయా? రెండోది, మహారాష్ట్ర ప్రజల్లో ఉద్ధవ్ థాకరేకి విపరీతమైన సానుభూతిని ఫీల్డ్లో ఉండే వాళ్ళందరికీ మనం చూస్తాం. దేశంలో శరద్ పవారు ఎంత అనిశ్చితమైన రాజకీయ నాయకుడైనా కావచ్చు, అతను నమ్మడానికి వీల్లేదని అనుకుంటూ ఉండొచ్చు. కానీ మరాఠా గౌరవానికి నిదర్శనగా ఏ నేత అయినా ఇవాళకి కూడా మహారాష్ట్రలో ఉన్నాడా అంటే శరద్ పవారే. రైతు నాయకుడిగా కూడా శరద్ పవార్ ఉన్నాడు. మహారాష్ట్ర రైతులు డైరెక్ట్గా ఈ సందర్భంలో మొన్న జరిగిన ధర్నాల్లో మహారాష్ట్ర రైతులు వచ్చి ఉండకపోవచ్చు. అంతకుముందు జరిగిన రైతు ఉద్యమంలో మహారాష్ట్ర రైతులు కూడా గణనీయమైన సంఖ్యలో పాల్గొన్నారు. అట్లాగే చెరుకు రైతులకు సంబంధించిన డిమాండ్ ఇప్పుడు ఏదైతే వీళ్ళు ర్యాగ్ కొడుతున్నారో దాని ప్రభావం మొత్తం శరద్ పవారు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో ఉండకుండా ఉంటుంది అని అనుకోవడానికి వీల్లేదు. ఈ కారణం వల్లనే మహారాష్ట్రలో వీళ్ళని వెనక్కి కొట్టడం ఎలాగో అర్థం కాక రెండుసార్లు చీల్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన స్థానిక నాయకత్వం ముఖాల్ని చూపించి ఓట్లు అడిగే పరిస్థితి లేదు. ఆ సందర్భంలోనే మరాఠా రిజర్వేషన్లు అనే అంశాన్ని ముందుకు తీసుకొచ్చి bjp వాళ్ళని మొత్తం విషయాన్ని పక్కదారి పట్టించడానికి చాలా ప్రయాసపడుతుంది. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో మనకు తెలియదు. కానీ పోయినసారి జరిగినట్టుగా, ఎందుకంటే మహారాష్ట్ర దాదాపుగా 48 సీట్లు ఉన్నాయి. ఈ వాళ్ళు దాంట్లో 40 సీట్లు, 39, 40 సీట్లు పోయినసారి గెలిచారు. ఈసారి ఇంత క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే గత ఎన్నికల్లో శివసేన వీళ్లతో లేదు, విడివిడిగా కంపేర్ చేశారు. ఈసారి ఆ పరిస్థితి ఎట్లా ఉంటుంది? క్లీన్ స్వీప్ bjp కి గతంలో లాగా పూర్తి స్థాయిలో ఇచ్చే పరిస్థితి మహారాష్ట్రలో ఉందా? ఇది పెద్ద ప్రశ్న. మధ్యప్రదేశ్ వదిలిపెడదాం, రాజస్థాన్ వదిలిపెడదాం. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో వాళ్ళు విజయం సాధించాం కాబట్టి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, తర్వాత రాజస్థాను మేమే వస్తాము అని చెప్తున్నారు. గతంలో ఈ మూడు రాష్ట్రాల్లో కలిపి కూడా ఛత్తీస్గఢ్లో ఒక 3, 4, మధ్యప్రదేశ్లో ఒక 6, 7, ఆ తర్వాత రాజస్థాన్లో ఒక 5-6 సీట్లు కాంగ్రెస్కి వచ్చాయి. కానీ ఈసారి ఇప్పుడే తాజాగా జరిగిన ఎలక్షన్స్ ప్రకారం లెక్క చూసుకున్నా అక్కడ కూడా 30 సీట్ల పైగా ఈ మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ గెలుచుకునే 25 నుంచి 30% గెలుచుకుంటుందని ఆయా ప్రాంతాలకు సంబంధించిన హిందీ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. ఇక bihar విషయానికి వస్తే, bihar మహారాష్ట్ర తర్వాత అత్యంత ఎక్కువగా సీట్లు ఇచ్చిన రాష్ట్రం bihar. ఎందుకంటే గతంలో bjp bihar లో ఎప్పుడు సొంత శక్తి మీద గెలిచిన పరిస్థితి లేదు. నితీష్ కుమార్తో కలిసి గెలవడమే దానికి తెలిసింది. కలిసి ప్రభుత్వాలే ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు మిగిలిన రాష్ట్రాల్లో మాదిరిగా కొనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసే పరిస్థితి bihar లో లేదు. bihar కి మిగిలిన రాష్ట్రాలకి మధ్య ఒక ప్రత్యేకమైన తేడాలు ఉన్నాయి. ఇక్కడ మొన్న నితీష్ కుమార్ని ఏం చేశారో తెలియదు కానీ వాళ్ళ వైపు లాక్కొని రేపు ఎలక్షన్స్ వచ్చేసరికి నితీష్ కుమారు, రాష్ట్రీయ జనతాదళ్ ఈ రెంటికి మధ్య, ఆర్జేడీకి మధ్య సంబంధం లేకుండా చేయడంలో సక్సెస్ అయ్యాము. ఈసారి ఎలక్షన్స్లో మేము గతంలో మాదిరిగానే సాధిస్తాము. ఎందుకంటే గతంలో ఒక 3 సీట్లు తప్ప మొత్తం bjp గెలిచింది. ఈసారి సాధిస్తామని వాళ్ళు అనుకోగలుగుతారు? అంటే ఎప్పుడూ లేనంతగా అసలు మీరు గనక మీడియాని ఫాలో అయితే, మీడియా అంటే మీరు గోధి మీడియాని ఫాలో అయితే కాదు, యూట్యూబర్స్ని ఫాలో అయినా, ప్రత్యామ్నాయ మీడియాని కనుక మీరు ఫాలో అయినా, గత ఫిబ్రవరి నుంచి మొదలుపెట్టిన తేజస్వి యాదవ్ అంటే నితీష్ కుమార్ పార్టీ ఫిరాయించడం కాదు, వేరే పార్టీలో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఒక గుణాత్మకమైన మార్పు మనకు క్వాలిటేటివ్ చేంజ్ కనపడుతుంది bihar పాలిటిక్స్లో. తేజస్వి యాదవ్ రాహుల్ గాంధీతో కలిసి కాకుండా తను విడిగా చేసే సభల్లో కూడా అతని కోసం అర్ధరాత్రి 2 గంటల వరకు, తెల్లారుజాము 4 గంటల వరకు, 5 గంటలు, 6 గంటలు, 7 గంటలు, 9 గంటలు కూడా జనం ఎదురు చూసి ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని ఎదురు చూడటం కనపడుతుంది. మందలు మందల కింద జనం అతన్ని రథంతో పాటు పరిగెత్తడం కనిపిస్తుంది. ఎవ్వరూ పైసా డబ్బులు ఇవ్వకుండా వచ్చి అట్లా నిలబడి మొత్తం రోడ్ షోలో వాళ్ళు అభివాదం చేయడం కనపడుతుంది. అతను తేజస్వి యాదవ్ గొంతు పోయి చెయ్యి తిప్పడం మొదలు పెట్టగానే మొత్తం జనం అంతా దానికి ప్రతి అభివాదం కింద చెయ్యి తిప్పడం కనిపిస్తుంది. ఇటువంటి మ్యాసివ్ రియాక్షన్ అనేది ఈ మధ్య రాజకీయాల్లో, ముఖ్యంగా ఈ తరపు యువ రాజకీయాల్లో మనకి తేజస్వి యాదవ్ ప్రభంజనమే కనిపిస్తోంది. అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ చేస్తున్న యాత్రలకు యూపీలో విపరీతంగా స్పందన వస్తుంది. కానీ దాన్నిను తేజస్వి యాదవ్కి వచ్చే జనాన్ని పోల్చడం అనేది సాధ్యం కాదు. వాలంటీర్గా అంత భారీ సంఖ్యలో జనాన్ని కూడగట్టగలిగిన నేతగా ఉన్నట్టుండి ఓవర్ నైట్ తేజస్వి యాదవ్ ఎదిగాడు. తేజస్వి యాదవ్ మీద, లాలూ ప్రసాద్ మీద, అతని కుటుంబం మీద ఈడీ దాడులు, సాక్ష్యాలు, సంతకాలు ఏవి చేసినా నేను మాత్రం ఖచ్చితంగా నిలబడతాను, నా సాంప్రదాయం ఇది, నేను మతోన్మాదాన్ని రానివ్వను, ఈ రాష్ట్రంలో నిరుద్యోగము bihar గురించి ఆలోచించడమే నాది, నేను ఏదైతే చెప్పానో అది చేస్తాను అంటున్నాడు తేజస్వి. దానికి ఉదాహరణగా అతను ఏమంటున్నాడంటే, నేను 17 నెలలు డిప్యూటీ సీఎంగా ఉన్నాను, 2 లక్షల పైగా ఉద్యోగాలు ఇచ్చాను. ఎక్కడైతే నేను 10 లక్షల ఉద్యోగాలు వాగ్దానం చేశానో అది సాధ్యం కాదని నితీష్ కుమార్ అన్నాడు, నేను 17 నెలల్లో చేసి చూపించాను. నిరుద్యోగులు, యువకులు వాళ్ళకి ఒక ఆశాకిరణం కింద, అంటే bihar లో ఉండే నిరుద్యోగానికి, దరిద్రానికి ఈ 10 లక్షల ప్రభుత్వోద్యోగాలు సరిపోతాయా అనేది కాదు ప్రశ్న. అసలు నిరుద్యోగం గురించి ఇంత సీరియస్గా ఆలోచించడమే కాదు, వాగ్దానం చేయడమే కాదు, ఆ వాగ్దానాన్ని ఇంత తక్కువ కాలంలో అమలు చేసి చూపించిన వాడు కాబట్టే ఈ యువనేత వెనకాల జనం పరుగులు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీకి ఏ రకమైన రాజకీయ లబ్ధి ఉంటుందో మనం చెప్పలేం. ఎంత భయపడుతున్నారంటే బీజేపీ, గిరిరాజ్ సింగ్ అంటాడు, అతని డిఎన్ఏయే చెడ్డది, అతని డిఎన్ఏ అంతా మోసంతో, వంచనతో, లేకపోతే స్కాములతో కూడుకున్నది అని వ్యక్తిగతమైన డిఎన్ఏల మీద దాడి చేసే దశకొచ్చారు. గతంలో కూడా, గతం bihar ఎన్నికల్లో కూడా బీహారీల డిఎన్ఏ మీద ప్రధానమంత్రి modi ప్రశ్నించినప్పుడు వేల మంది బీహారీలు వాళ్ళ వెంట్రుకలు గోళ్ళు తీసి ప్రధానమంత్రి కార్యాలయానికి పంపించారు. మా డిఎన్ఏ బాగానే ఉంది, చెక్ చేసుకో, మేము భారతదేశం వాళ్ళమే అని చెప్పి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు గత్యంతరం లేని దశలో ఈ రకమైన కామెంట్లకి తేజస్వి మీద ఎగబడుతున్నారు. ఇంకా నెక్స్ట్ మనం యూపీ తలుపు అధికార సోపానపటంలో ఇది ముఖద్వారం లాంటిది అంటారు. యూపీ నుంచి కాకుండా ఎవరు ప్రధానమంత్రి కాలేరు, ఆ దారిలో మెజారిటీ రాకుండా అంటారు. యూపీలో ఉండే 82 సీట్లలో 72 సీట్లు గతంలో బీజేపీ గెలిచింది. మిగిలిన విషయాలన్నీ వదిలేసిన పుల్వామా సెంటిమెంట్ లేకుండా 72 సీట్లు అసలు మామూలు పరిస్థితుల్లో కూడా బీజేపీ గెలవగలదా అంటే వాళ్లే చెప్తున్నారు గెలవలేదు అని చెప్పి. కాబట్టే చౌదరి చరణ్ సింగ్కి రైతుల యొక్క ఉద్యమం ఇంపాక్ట్ తగ్గించడం కోసం చౌదరి చరణ్ సింగ్కి భారతరత్న ఇవ్వడం, ఎంఎస్ స్వామినాథన్కి భారతరత్న ఇవ్వడం, వాళ్ళని స్వాంతనపరిచే పనులు చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఆర్ఎల్డి నుంచి ఎవరైతే ఉన్నాడో మన ఆయనకి మీరు ఇది ఇచ్చారు కాబట్టి నా హృదయం మీ వైపు వాలింది అని చెప్పి అటువైపు వెళ్ళిన నేతకి కనీసం ప్రధానమంత్రి దర్శన భాగ్యం కూడా కలగడం లేదు. చిన్న చితక అనేక పార్టీలను బీజేపీ వాళ్ళ కలుపుకుంది. కలుపుకుంటే ఇది కలుపుకోవడం ఎందుకు అంటే బీజేపీ విజయం కోసం కావచ్చు, వివిధ సామాజిక వర్గాలను కూడగట్టడం కోసం కావచ్చు. కానీ అదే సందర్భంలో యోగి ఆదిత్యనాథ్ని అధికారంలో ఉండనిస్తారా? ఎందుకంటే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో గతంలో ఉండే ముఖ్యమంత్రుల్ని వాళ్ళు ఏ రకమైన స్థానికమైన అధికారము, స్థానికమైన నాయకత్వంగా ఎదగకుండా ఉండటం కోసం తీసిపడేశారు అనే విషయం బీజేపీ శ్రేణులన్నిటికీ తేటతెల్లమైంది. నిన్నటికి మొన్న నితిన్ గడ్కరీ కూడా వ్యతిరేకంగా మాట్లాడాడు. ఒక నెల రోజుల క్రితం అయోధ్య రామాలయం తర్వాతే నేనేమన్నా పగటి వేషగాడినా ప్రతి 5 నిమిషాలకి డ్రెస్సు మార్చడానికి అని యోగి ఆదిత్యనాథ్ బహిరంగంగానే ఒక ఇంటర్వ్యూలో చెప్పి ఆయన ప్రధానమంత్రి మీద తన తిరుగుబాటుని పరోక్షంగా ప్రకటించాడు. రేపు ఎన్నికల్లో ప్రధానమంత్రి గెలిస్తే యోగి ఆదిత్యనాథ్ మనుగడకే ముప్పు ఏర్పడే పరిస్థితి ఉంటే భాజపా శ్రేణులు పైనుంచి కింద వరకు నెట్ట నిలువుగా చీలిపోతాయనే భయం ఆర్ఎస్ఎస్కి చాలా బలంగా ఉంది. కాబట్టి ఆర్ఎస్ఎస్ ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేస్తున్నప్పటికీ amit shahకి యోగికి అస్సలు పడని కారణంగా రేపు వచ్చే సీట్లలో గెలుపు గుర్రాల మీద ఏమాత్రం స్థానిక శక్తులు అధికార వర్గానికి, అధిష్టాన బీజేపీకి సహకరిస్తాయనేది పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. అదే సందర్భంలో అసలు సాధ్యమే కాదు అనుకుంటున్న ఎస్పీ కాంగ్రెస్ యొక్క అలయన్సు సీట్ల షేరింగ్ కూడా ఫైనలైజ్ అయిపోయింది. సీట్ల షేరింగ్ ఫైనలైజ్ అయిపోయిన వెంటనే ఏదో కేసులో రావాలి అని ఈడీ సమన్లు అఖిలేష్ యాదవ్కు పంపించాయి. అంటే ఒక రకంగా ఈడీ సమన్లు వచ్చాయి అంటేనే మనం ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏమిటి అంటే ఈ వ్యక్తి రేపు ఓట్లను ప్రభావితం చేసే పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఇతన్ని మూసేయాలనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వాన్ని. అఖిలేష్ యాదవ్, తేజస్వి కేజ్రీవాల్, సరే హేమంత్ సోరెన్ సంగతి అయిపోయింది, వీళ్ళను కూడా ఏ రకమైన విచారణ లేకుండా కటకటాలు లెక్క పెట్టిస్తాము, వీళ్ళు ప్రచారంలో ఉండడానికి వీలు లేకుండా చేస్తాము అనే వ్యూహాలు తన యొక్క చెంచా సంస్థల ద్వారా ఈడీ, సిఐడి, సిబిఐ వీటన్నిటి ద్వారా మేము ప్రకటిస్తున్నాము అని వాళ్ళు అనుకుంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి అంటే నువ్వు పైన ఎన్ని వేషాలు వేసినా, ముక్కు మూసుకొని ద్వారకలోకి మునిగినా ప్రజలు నీకు వ్యతిరేకంగా ఉన్నారు. నువ్వేవైతే డాంబికమైన ప్రకటనలు చేస్తున్నావో అది వాళ్ళ జీవితాల్లో ప్రతిఫలించడం లేదు. కాబట్టి నీకెక్కడో భయం ఉంది. 200 370 అని గాంభీర్యంగా ప్రకటించినా 225 దాటతామా అనే ప్రశ్న ఉంది. కాబట్టే ప్రాంతీయ పార్టీల్ని బతిమాలుకునే పరిస్థితిలోను, ప్రాంతీయ పార్టీలతో సాఫ్ట్ కార్నర్ ఉండే పరిస్థితిలోను, అనేక అనేక పక్షాలని కలుపుకుపోయే పరిస్థితిలోనూ ఇవాళ bjp ఉంది. అంటే మనం మన సొంత శక్తి మీద గెలవగలము, అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలము అని వాళ్ళకి ఉంటే వాళ్ళు ఎందుకండి ఇంతమందితో షీట్ షేరింగ్లోకి వస్తారు? ఎందుకండి వీళ్ళందరినీ లాలించి బుజ్జగించి వాళ్ళ వైపుకు తిప్పుకునే పనిలో ఉంటారు? కాబట్టి చాలా స్పష్టంగా మనం చూసాం, అన్ని రాష్ట్రాల్లో బీజేపీకి సంబంధించిన ఒకే ఒక్క పాలసీ ఏంటంటే ఎవరన్నా గెలవనీగాక మా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మేము కొనుక్కుంటాం. జనాన్ని ఓట్లని కొనుక్కోవడం సాధ్యం కాదు, అది చాలా ఎక్కువ కూడా కాబట్టి మేము గెలిచిన వాళ్ళని కొనుక్కోవడం తేలిక అనే పాలసీలోనే గవర్నమెంట్ని అది ఏర్పాటు చేస్తుంది. మొన్నటికి మొన్న హిమాచల్ ఉదాహరణ కూడా చూసాం. కాబట్టి అసలు ఏదో ఒక్క వ్యక్తి యొక్క చరిష్మా మొత్తం పనిచేసిపోతుంది, మొత్తం గెలిచిపోతాం 370 అనేది ప్రతి వాళ్ళు ప్రకటిస్తారు. అట్లాంటి ప్రకటనలు ప్రతి వాళ్ళు గెలుస్తామనే అనుకుంటారు. కానీ గ్రాస్ రూట్ రియాలిటీ ఏంటి అనేది పెద్ద ప్రశ్న. ఈ 370 మ్యాజిక్ మార్క్ని వాళ్ళు చేరగలుగుతారా లేదా? వాళ్ళు ఇస్తున్న ఈ బూటకపు నినాదాలు, అబద్ధాల ప్రచారాలతో ప్రజలు వాళ్ళని నమ్మి ఓటేస్తారా? లేకపోతే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినట్టుగా ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా ఈవీఎంస్ల ఇంద్రజాలం ఏమన్నా నడుస్తుందా? ఈవీఎంల ఇంద్రజాలం నడిస్తే 370 కాదు 500 కూడా పొందొచ్చు. కానీ జనం వాళ్ళంతటి వాళ్ళుగా ఓటేసి నిలబడితే 200 రేఖనన్నా దాటుతామా? ఈ ప్రశ్న bjp వేసుకుంటే నిజాయితీగా వాళ్లకు కూడా జవాబు తెలుసు కాబట్టే ఇన్ని పడిగాపులు, ఇన్ని జిమ్మికులు, పూటకో ప్రచారము, విపరీతమైన ర్యాలీలు, ప్రతిపక్షాల మీద దాడులు వాళ్ళు జరుపుతూ ఉన్నారు. ప్రజలు వద్దనుకుంటున్నారు. ప్రజలు మందిరాలు చాలు, అప్లికేషన్స్ దేవుడికి మేము మామూలుగా ఇచ్చుకుంటాము, దానికి మీ సహాయ సహకారాలు అవసరం లేదు అని చెప్తున్నారు. ఈ విషయం bjp నేతలకు కూడా అందరికంటే ఎక్కువగా తెలుసు కాబట్టే ఇప్పటి వరకు 10 ఏళ్లలో నోరు విప్పని నితిన్ గడ్కరీ కూడా నిన్న మొన్న ఇంటర్వ్యూలో నోరు విప్పి ఇది జరిగే పని కాదు అని చెప్పి డైరెక్ట్గా అటాక్కి దిగాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే విపరీతమైన మితిమీరిన డిక్టేటర్షిప్పు, ఏకవ్యక్తి నిరంకుశత్వము వితిన్ పార్టీ అవుట్ సైడ్ దేశానికి నష్టం వాటిల్లుతుందని వితిన్ శ్రేణులే గుర్తిస్తున్నాయి. జనం గుర్తించరా? కాబట్టి జనం ఏ మేరకు గుర్తించారు, జనం యొక్క అభిప్రాయాన్ని ఏ మేరకు ఈవీఎంస్ రిఫ్లెక్ట్ చేయనిస్తాయి అనేది మనం వేచి చూడాల్సిన ప్రశ్న. అయితే పరిస్థితి వాళ్ళు ప్రకటించినట్టుగా మాత్రం లేదు.